తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Sandeep, Sandeep left right ఉండు. సందీప్, సందీప్ ఎటన్నా ఒక సైడ్ ఉండు. ఇక మీరంతా కొంచెం సైడ్కు ఉండండి ప్లీజ్. ఫ్రేమ్ అంతా పడుతుంది ప్లీజ్.
మల్లికార్జున్.
ఫ్రేమ్ అంతా పడుతుంది, కొంచెం ఆడిగిడికి ఉండండి, దగ్గరకు ఉండండి మొత్తం.
జై ఈటల! ఈటల రాజేందర్ నాయకత్వం! దళిత బాంధవుడు ఈటల రాజేందర్ నాయకత్వం! దళిత బాంధవుడు ఈటల రాజేందర్ నాయకత్వం!
సందీప్ దగ్గరకు ఉండండి. నసీరు.
జై ఈటల!
కాబోయే సీఎం.
జై ఈటల!
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.